నగరపాలక స్కామ్ లో భాగంగా ఫైల్స్ కనబడకుండా పోవచ్చని కలెక్టర్ సార్ కాస్త త్వరపడండి, కార్పొరేషన్ ఫైల్స్ పై దృష్టి సారించండి అంటూ ఆనం వెంకటరమణారెడ్డి విజ్ఞప్తి చేశారు.
నెల్లూరు జిల్లా నెల్లూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆనం వెంకటరమణారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగరపాలక స్కామ్ లో భాగంగా ఫైల్స్ కనబడకుండా పోవచ్చని కలెక్టర్ దృష్టి సారించి ఫైల్స్ కాపాడాలని ఆయన హితవు పలికారు.
ఎనీ టైం ఫైర్ యాక్సిడెంట్ జరగచ్చు, ఫైల్స్ మామయ్యవచ్చు, లేని ఫైల్స్ అసలు కొన్ని ఫైల్సే లేవు, అవి కూడా తగలబడిపోయినాయి అని చెప్తారు. కాబట్టి వెంటనే ఈరోజు కలెక్టర్ గారు నెల్లూరు కార్పొరేషన్లో ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత కలెక్టర్ మీద ఉందని కూడా నేను మనం. హరిత అరెస్ట్ కావాలి, చెన్నాడు అరెస్ట్ కావాలి, వికాస్ మర్మత్ మొత్తం విషయం బయటకు తీయాలని కూడా నేను మనవి చేస్తాను. ఈ నెల్లూరు కార్పొరేషనే కాదు, టీడీఆర్ స్కామ్ నుంచి ప్రతి కార్పొరేషన్లో ఈ విధంగా భ్రష్టు పట్టిపోయింది మున్సిపల్ కార్పొరేషన్లు అన్నీ ఆంధ్ర రాష్ట్రంలో అని కూడా నేను మళ్ళీ మనవి చేస్తా ఉన్నాను. వెంటనే దీని మీద యాక్షన్ ఉండాలి. నేను ఆధారాలతో చూపించా, ఫైల్స్ చూపించా, దొంగ సంతకాలు బయటోళ్ళు వచ్చి ఇప్పుడు నేను అడుగుతున్నానండి, ఎన్ని వద్దు, నేను కార్పొరేషన్ అమ్మేస్తా, నేను కార్పొరేషన్ అమ్మి దలుచుకున్నా, కొనుక్కునేవాడు అంటే ఎవరన్నా రాండి నేను రాసిచ్చేస్తా. దారి పోయేవాడంతా అమ్ముకుంటే నేనేం పాపం చేశాను? మా నెల్లూరు నేను కార్పొరేషన్ 5 ఎకరాల సైటు ఒక 50 లక్షలకి ఇచ్చేస్తా పోండి, రండి, నేను రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేస్తా, నేను సంతకం పెడతా, నాది అయిపోతుంది, ఎత్తి బయటేసేస్తా కార్పొరేషన్లో పనిచేసేవాడు. ఏంది ఇది అని అడుగుతున్నా. ఈ విధంగానైనా పరిపాలించేది కార్పొరేషను. వెంటనే ప్రభుత్వాలు మారినాయి, తెలుగుదేశం కూటమి వచ్చింది, ఇంకా ఇటువంటి సాగనీయమని కూడా నేను మనవి చేస్తాను. వెంటనే జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అవినీతి మొత్తం బయటకు రావాలి, అరెస్ట్ కావాలి, జైలుకు వెళ్ళాలని కూడా నేను మనవి.